జన్మదినం జరుపుకుంటున్న మా రాజనీతిజ్ఞుడైన chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆయన ఎప్పుడైతే నైన్టీన్ నైంటీ ఫోర్లో సీఎం అయ్యారో ఆయన కన్న కల ఆయన కన్న కల ముందు మేము ఈరోజు ఇలా నిలబడి ఆయన జన్మదినాన్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది ఆయన జీవితంలో ఒక పార్ట్ మాత్రమే. ఇక్కడి నుంచి ఇక్కడి నుంచి ఆయన ఇచ్చిన long term goal twenty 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 forty సెవెన్కి ఇండియాని ప్రపంచ ప్రపంచ పటంలోని భారతదేశాన్ని అగ్రగామిగా నిలపడానికి ఆయన ఇచ్చిన ఫైవ్ పీ ఫైవ్ పీస్ మోడల్లో మేమందరం సమిధలమయ్యి ఆయనతో నిలబడి ఆంధ్రప్రదేశ్ని, భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెడతామని మా బాబు గారికి తెలియజేస్తూ, మీ మీరు కన్న కల మీరే సాకారం చేసుకునేలా రెండు వేల నలభై ఏడు వరకు మీరు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అవసరమైతే ఆ భగవంతుడు మా ఆయుష్నైనా తీసుకొని మా బాబు గారిని కలకాలం నూరేళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండేలా ఆ శక్తిని ఇవ్వాలని దేవుని కోరుకుంటూ, thank you. Happy birthday C B N sir.
ముందుగా chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేమందరం ఇక్కడ హైదరాబాద్ వచ్చి నివసిస్తున్నామంటే, ఇక్కడ సైబరాబాద్ దగ్గర ఉన్నామంటే కారణం chandrababu naidu గారు. ఆయన కనుక లేకపోతే మేమందరం ఎక్కడ ఉండేవాళ్ళమో మాకే తెలియదు. ఆంధ్ర నుంచి వచ్చి మేము ఇక్కడ ఈరోజు ఇక్కడ హైదరాబాద్లో నివసిస్తున్నామంటే దానికి కారణం chandrababu naidu గారే. ఇరవై నాలుగు గంటల్లో ఒకే ఒక్క మనిషి, పదహారు గంటలు పనిచేసే ఒకే ఒక్క వ్యక్తి chandrababu naidu గారు, నాకు తెలిసిన వ్యక్తి. ఆయన కష్టం ఇప్పటిది కాదు, ఒక ఇరవై సంవత్సరాల నుంచి ఆయన విజన్ ఇది. ట్వంటీ ట్వంటీ విజన్ అని చెప్పారు కదా, ఆ ట్వంటీ ట్వంటీ విజన్ ఈరోజు మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయన కనుక పదహారు గంటలు రోజు కష్టపడిపోక ఉంటే కనుక మనం ఈరోజు ఇక్కడ ఉండేవాళ్ళం కాదు. ఆయన పెట్టిన భిక్ష ఇది, మనం అందరం చెప్పుకుంటున్నాం. IT ఐటీలో ఈరోజు ఇక్కడ వర్క్ చేస్తున్నామంటే దానికి కారణం chandrababu naidu గారు. వన్స్ అగైన్ chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఇలాగే జీవితాంతం హెల్తీ లైఫ్తో ఉండాలని కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
First of all happy birthday C B N sir. మేము ఇక్కడ ఉన్నామంటే because of you only. ఈ సైబర్ టవర్స్కి నాకు ఒక చిన్న అనుబంధం ఉంది అనుబంధం ఉందండి. ఎందుకంటే అది నైన్టీన్ ఎయిట్లోనే స్టార్ట్ చేశారు, నేను నైన్టీన్ ఎయిట్లోనే స్టార్ట్ చే నేను అప్పుడే నైన్టీన్ నైన్టీన్ ఎయిట్లోనే పుట్టాను. సో సైబర్ టవర్స్కి నాకు ఇద్దరికి సేమ్ ఏజ్, ఇద్దరికి సేమ్ ఏజ్ ఉంది సైబర్ టవర్స్కి నాకు. సో ఇక్కడ మేము ప్రశాంతంగా IT jobs చేసుకుంటున్నామంటే that because of C B N sir. రేపు మన ఈ సైకో పాలన పోయి మన చంద్రన్న పాలన వస్తే తప్ప మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో IT రంగం అనేది అభివృద్ధి చెందదు. అలానే మన రా కళల రాజధాని అమరావతి ఏదైతే ఉందో అది నిర్మించడం ఓన్లీ చంద్రబాబు గారి వల్లే సాధ్యం. So bring back to Babu, make Andhra great again with C B N sir. Happy birthday C B N sir. జై తెలుగుదేశం.
ముందుగా ఈరోజు పుట్టినరోజు శుభ జరుపుకుంటున్న శ్రీ నారా chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆయన ఇప్పుడు seventy years seventy four years complete అయింది, సెవెంటీ ఫిఫ్త్ ఇయర్లో ఎంటర్ కాబోతున్నారు. సో నాకు చాలా నమ్మకం ఉంది, ఆంధ్రప్రదేశ్లో అందరికంటే కూడా ఎక్కువ కాలం జీవించేది chandrababu naidu గారే. ఆయన ఎంత ఆరోగ్యంగా, ఆయన క్రమశిక్షణ, ఆయనతో పాటు తన పార్టీ కార్యకర్తలందరూ కూడా ఉంచారు. సో ఈరోజు ఇక్కడ సైబర్ టవర్స్ దగ్గర మార్నింగ్ ఐదు గంటలకు లేచి వచ్చి చంద్రబాబు నాయుడు గారి బర్త్డే వేడుకల్లో అందరం పార్టిసిపేట్ చేస్తున్నాము. వీళ్ళల్లో నైట్ షిఫ్ట్ చేసేసి అప్పటికప్పుడు డైరెక్ట్గా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నైట్ లెవెన్ థర్టీ వరకు షిఫ్ట్ చేసి మళ్ళీ ఉదయాన్నే ఫోర్కి లేచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కూడా బాబు గారి మీద గౌరవంతో వచ్చారు. ఎవరు కూడా ఐదు రూపాయలు తీసుకొని ఇంకోటి ఇంకొకటి చేసి రాలేదు. ఓకే, సో ఇక్కడ హైదరాబాద్లో ఎలా అయితే సైబర్ టవర్స్ ఉందో అలాగే వైజాగ్లో మిలీనియం టవర్స్ అని ఒకటి స్టార్ట్ చేశారు. సో చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ నైన్టీన్లో మళ్ళీ గెలిచుంటే ఖచ్చితంగా అది కూడా సైబర్ టవర్స్ అంతా ప్రసిద్ధి అయ్యేది. సో ఎన్నో కంపెనీలు వచ్చేవి, ఎంతోమందికి ఉద్యోగం వచ్చేది. సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో అయినా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన మిస్టేకు మళ్ళీ రిపీట్ అవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, నిరుద్యోగంగా ఉన్న ఎంతోమంది యువతకి ఉద్యోగాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you C V.
నమస్కారం అండి. ఈరోజు మా చంద్రబాబు గారు పుట్టినరోజు జరుపుకుంటున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. మన tdp మనకి ఫస్ట్ సైబర్ టవర్ వచ్చిందంటే మన నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన వల్లనే మనం ఇంత అద్భుతంగా ఉన్నాము. కాబట్టి ఆంధ్రలో మన వైఎస్ జగన్ ఏం డెవలప్మెంట్ చేయలేడు కాబట్టి మన చంద్రబాబు గారిని మనం మంచి మెజారిటీతో గెలిపించుకొని మన ఆంధ్రాని మంచిగా డెవలప్మెంట్ చేసుకొని మన ఎంతోమంది యువతకి అక్కడ ఉపాధి లేదు కాబట్టి మన చంద్రబాబు గారిని గెలిపించుకొని మనం ఉపాధి యువకులందరికీ ఉపాధి కల్పించుకోవాలని. చూడండి, ఇప్పుడు మనకి ఇక్కడ బర్త్డే వేడుకలు జరుగుతారు. వీళ్ళందరూ చంద్రబాబు మీద అభిమానంతోనే వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా నైట్ డ్యూటీలు చేసుకొని మరి మంచి వ్యక్తి కాబట్టి అతను వస్తే మనకు డెవలప్మెంట్ అవుతుంది, ఉపాధులు జరుగుతాయి అని చెప్పేసి సపోర్ట్ చేశారు. కాబట్టి మనం కూడా అందరం సపోర్ట్ చేసి మన చంద్రబాబు గారిని గెలిపిస్తామని నా వినమి, నా సపోర్ట్. Thank you.
ఇవాళ ఏప్రిల్ ఇరవయో తారీఖున శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ సైబరాబాద్ హైదరాబాద్లోని సైబర్ టవర్స్ వద్ద ఇవాళ ఈయన ఆనాడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన రోజు చేసిన నిరసనలు చేస్తే అడ్డుకున్న కేసీఆర్, కేటీఆర్ అడ్డుకున్న ప్రాంతంలోని ఇలా ఆయన నిర్మించిన దార్శనికతతో ఇరవై పంతొమ్మిది వందల తొంభై ఏడులో నిర్మించిన సైబర్ టవర్స్ వద్దనే వేడుకలు నిర్వహించుకోవడం జరిగింది. విధ్వంసా విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించడానికి దార్శనికుడు, అభివృద్ధి కాముకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కార్యోన్ముఖులై ఈ రాబోయే ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని తెలంగాణ ప్రాంత వాసులు మేమందరం కోరుకుంటాం. ఎందుకంటే ఇక్కడ మేము చూసుకున్నట్టు హైదరాబాద్లో మౌలిక వసతులు కానీ, IT కంపెనీలు కానీ, రోడ్లు కానీ అన్ని సదుపాయాలు కల్పించిన దార్శనికుడు నారా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఓటర్ మహాశయులను తెలంగాణ ప్రాంత వాసులుగా, మాది ఖమ్మం తెలంగాణ ప్రాంత వాసులుగా మేము కోరుకుంటున్నాం. అలాగే విధ్వంసానికి గురైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని, అప్పుల కూబులు మునిగిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడాలని కోరుకుంటున్నాం. జై బాబు, జై జై బాబు.